ఆకాశం క్రింద భూమికి పైన సంచరించే ఎగిరే పక్షుల్లో ప్రాముఖ్యంగా మూడు పక్షులున్నాయి. నంబర్ వన్ పావురం, నంబర్ టూ పక్షిరాజు, నంబర్ త్రీ సంకుబుడి కొంగ. వీటిలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఒక జీవిత భాగస్వామితో జత కట్టడం ప్రారంభించిన తర్వాత చనిపోయే ఆఖరి క్షణం వరకు ఆ జతతోనే ఉంటాయి. వన్స్ ఒక జత కట్టిన తర్వాత చనిపోయే వరకు ఆ రెండే కలిసి ఉంటాయి. అద్భుతం. మనుషుల్లో కూడా ఈ నీతి విలువ లేదేమో. భార్య చనిపోతే రెండో వివాహం దేవుని వాక్యం అంగీకరిస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసుకోవాలనుకుంటే. భర్త చనిపోతే రెండో వివాహం దేవుని వాక్యం అంగీకరిస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసుకోవాలనుకుంటే. కానీ భర్త బ్రతికుండగా, భార్య బ్రతికుండగా ఒక పురుషుడు అక్రమ దారులకు వెళ్ళటం అది అక్రమ సంబంధం. ఎక్కడ చూసినా వివాహ వ్యవస్థ దారి తప్పిపోతుంది. నా భార్య అందగత్తి కాదనో, నాకేదో సంతోషం ఇవ్వట్లేదనో, నాకు నచ్చలేదనో పిల్లలు పుట్టిన తర్వాత అక్రమదారులకు వెళ్తున్నారు. మనుషుడ విను, బోధించే నేను, వింటున్న మీరు, నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుని ఎదుట నిలవబడే రోజు ఒకటి ఉంది. నీవు చేసిన ప్రతి చర్యను బట్టి, దేహంతో జరిగించిన ప్రతి పనిని బట్టి దేవుడు లెక్క అడుగుతాడు. We are accountable. బిడ్లరా, వివాహ బంధం చాలా పవిత్రమైనది. నా చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, వన్స్ ఒక్కసారి వివాహమైన తర్వాత ఆ భర్త మంచోడైనా కాకపోయినా ఒకే భర్త, ఆ భార్య అందగత్తైనా కాకపోయినా, నేను సుఖపెట్టేదైనా కాకపోయినా ఒకే భార్య. అలాంటి నీతి విలువలతో మన కుటుంబాలను కట్టుకునే కృప దేవుడిచ్చునుగాక.